దేవుడు నిరిగి కార్యాలు ఎరిగిన వాడు ఎన్ని అవమానాలు ఎదురైనా సిగ్గుపడడం ఎదురయ్యే అవమానాలు బట్టి ఎంజాయ్ చేస్తాడు అనండ్రా ఇంకా ఎగతాళి చేయండిరా చెయ్యాలా మీరు చెయ్యాలా మీరు అనాలా ఆయన వినాలా అప్పుడు నేను ఆయన చేయాలా చేయండి ఎగతాళి చేయండి హేళన చేయండి ఏ విధంగానన్నా చేయండి నీ తోటి స్టూడెంట్స్ నిన్ను ఎగతాలు చేశారా వేస్ట్ ఫెలోవ్ వీడు వేస్ట్ గాడు వీడట్లా వీడిట్లా ఓకే అనండ్రా మీరు అనాలా అవమానాలన్నీ నాకు తగలాల ఇవన్నీ నా దేవుడు వినాలా మీకు తెలుసా ఇందాక పాడే నిషేధింపబడిన రాయి మూలకు తలరాయి అని స్తోత్రం దాబీదనాలు దాబీదిని ఏమన్నారు గొలియాతుని చంపితే ఏమిస్తారని అడిగితే వాడు పోయి నేరుగా కద్దన్నకి చెప్పాడు అన్నకి వాళ్ళ అన్న పిలిచి ఏమన్నాడు రేట్రా వేళ్ళంత లేవు నువ్వు వాడి మీద యుద్ధం చెప్తాను పోయే నీకు గర్వం రా నువ్వు నీ బతుకు నువ్వు అక్కడితే ఖచ్చితంగా ఇంతకంటే ఫోర్స్గానే ఉంటాడు ఎందుకంటే టెన్షన్ కాదు మరి పొరపాటుని యుద్ధానికి పోయి ఏమన్నా అయిపోతే వాడు నానేమంటాడు ఎస్ అయ్యి అరే పెద్దోడా నీకన్నా మైండ్ ఉండొద్దు అంటారా వాడు పిల్లోడు తెలిసి తెలియక ఏదో పోతానంటే నువ్వే నిద్ర ముఖమే అని హిమలోడు అన్నాడు అందుకని ఎక్కడ దావీదు పోతాడో అని ఏమన్నాడు తెలుసా తిట్టాడు దావీదుని తండ్రి అంటాడో అన్నాడు అన్నది సంగతి పక్కన పెడితే అసలు ముందే దావ్యూదంటే నచ్చదు ఎందుకు నచ్చదో తెలుసా ఎప్పటి నుంచి నచ్చదో తెలుసా అనలందరి ముందు నిలబెట్టి సమూయల్లో వచ్చి తైలం పోసాడుగా అప్పటి నుంచి పెద్ద పోటుగాడు వీడు నేను పనికి రాడు రెండోడు వాడు పనికి రాడు నాలుగు ఓడు రాడు ఐదు ఓడు పనికిరాడు వాడు ఈడు పెద్ద మొనగాడు ఈడు గెర్రలు కాచుకునే వీడి కత్తి పట్టను తెలుసుడికి పెద్ద రాజు అంటే రాజు ఇలాంటి అఘష్టాలు ఉన్నందుకే వాళ్ళు పక్కకు నెట్టాడు దేవుడు దేవునికి స్తోత్రం దీనుడు దావీదు అవమానపరిచాడు అంతమంది జనంలో అక్కడ ఎగతాళ్ళు చేసాడు నువ్వు పిల్లోడి పిల్లోడు ఉండు ఏంద్ర నువ్వు చేసేదే ఏంది నీ చేత అయింది పెద్ద మునగళ్ళగా నీ బతికేందిరా నీ కెపాసిటీ ఎంత ఏంటి నీ పొజిషన్ ఏంటి అవమానం ఇక్కడ ఈయన అవమానపరిచాడని రాజు దగ్గర పోతే అక్కడ సౌలు వాడు అంత పొడుగు అంతలావు నువ్వు పిల్లవాడుగు అని ఆయన తల్లి అవమాన ఉన్నారు నేనేదో నా బలాన్ని చూసుకొని పోతున్నట్టు ఫీల్ అవుతున్నారు నేను ఆయన మీద అనుకున్నానని మీ గుడ్డోళ్ళు సరే అనండి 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 అని అన్న మాటలన్నిటిని బట్టి కృంగిపోయి దిగులేసుకొని నిద్ర పట్టక నిద్ర మాత్రల మింగల మానసిక రోగులు మింగే మాత్రల మింగల ఆయన వైపు చూశాడు ఏంటన్నాడు పట్టించుకోదా మాట్లాడినాడు వాళ్ళు అంతే అంటారు నువ్వు అన్నాడు నువ్వు నేను నీకు తోడైనా అయిపోయి పోయాడు శత్రువుని కూల్చాడు కూల్చిన తర్వాత ఏమని ఉంటాడు పెద్దన్న ఒకసారి చెప్పండి చెప్పండి జనమంతా పోయి దావ్యూను పైకెత్తి హడావిడి చేస్తంటే పోయే పరిగెత్తుకుండా పోయి ఏరబ్బాయ్ వాడు ఎవరు ఎవరు పిల్లవాడు వాడు అంత పని చేశాడు వాడు వీళ్ళంత లేడు నాయన ఏంటిది ఎవరబ్బాయ్ అంటే పోతా పోతే అంటే ఏంది ఏంటండి ఎవరు ఎవరు అబ్బాయి వాడు మా తమ్ముడు పేరు దావీదులే మా తమ్ముడు వాడు ఇప్పుడే కదా ఫస్ట్ నుంచి మహా ఫోర్సు ముందే వంటివి అవమాన పరిస్థితి బిడ్డలారా గుర్తు అవమానపరిచేవాడు అవమాన పరిస్థితి క్రింగిపోతున్నావా అనుకున్న కార్యం జరగలేదని దిగులు పడిపోయావా ఎటు పోయినా చేత్కారాలు తిరస్కారాలే ఎంతకాలం ఈ బతుకు అనుకుంటున్నావా పలుగాకి లోకం నిల్దించిన ఏకాకి వైలిచిన పలుగాకి లోకం నిల్దించిన ఏకాకి వైలి ఉంటాడు మనసు నాకు కొంచెం ఉంది దావి ఎలా ఫీల్ అయి ఉంటాడో తెలుసా వాడు శత్రువు కూలిపోయినప్పుడు ప్రజలంతా వచ్చి దావీదుని పైకెత్తినప్పుడు దావీది అన్నలు వచ్చి దావీదుని పొగిడి పొగిడి మాట్లాడుతున్నప్పుడు చూసి ఉండడు ఆకాశం వైపు చూసుకుంటాడు ఇది నీదే ఈ విజయం నాది కాదు నీదే వీళ్ళకి తెలియదు నన్ను కనుక నాది కాదు నీదే ఇది నా అవమానాలని ఒకటితలగా మార్చావా నన్ను హేళన చేసిన వాళ్ళు ముందు నా తలనిస్తావా ఇది నీదే సోదరుడా పనికి మాలింద నువ్వు చావట్లేదు అనిపించుకొని ఉండొచ్చు ఎందుకే నీ అనిపించుకొని ఉండొచ్చు అది తలుచుకొని తలుచుకొని కొన్నిసార్లు నువ్వు ఏడుస్తుండొచ్చు పర్సనల్ కూర్చొని కొంతమంది నిన్నుదరుడు పెద్ద సోదడు పనికిరడాడు ఇరకపోయే వడియాడు వీడికి తెలివి లేదు పాడు లేదు ఎక్కడోళ్ళు చూడు ఏడోళ్ళు చూడు ఈడు చూడు బతుకు చూడు అనిపించు ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు తలవ మాట పొడుస్తున్నారు పొడుస్తున్నారేంద్ర ఈ మాటలతో చంపుతున్నారు నన్ను ఏడుస్తుండొచ్చు ఏడుచుండొచ్చు కానీ ఒక్క మాట చెప్పని నన్ను ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంత నా తండ్రి చూస్తున్నాడు ఆయన దీనుల దేవుడు ఆయన దీనుల దేవుడు గుర్తుపెట్టుకో తమ్ముడు చెప్తున్నా ఈరోజు ఇంతమంది సమూహానికి చెప్తున్నా ఎవరు ఎలాంటి అనుభవాల్లో కృంగిపోయి కుమిలిపోయి నలిగిపోయి విసిగిపోయి ఉన్నారో కొంతమంది అయితే ఈ మాటల గాయాలకి చచ్చిపోతే బాగుండని ఆత్మహత్యాలోచన వాళ్ళు కూడా ఉన్నారు ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు ఒక్క మాట అని చెప్పలేవాడిని ప్రాణం తీసుకుంటావు ఏం ఒరిగితే చచ్చిపోతావు ఏం ఒరిగితే లేకపోతే వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళు తిరిగి చెడతా ఏం ఒరిగితే ఏం కల్త చెందో మౌనంగా ఆయన వైపు చూడడం ఆయన వైపే చూడడం ఆయన నిన్ను పైకెత్తిందాకా ఆయన నిన్ను ఎత్తి పట్టిందాక అట్లా ఓపికగా వై కాచుకో అనే మాటలన్నీ అననే విను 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 స్తోత్రం చెప్పు స్తోత్రం చెప్పు స్తోత్రం చెప్పు ఆయన నిన్న పైకెత్తిన నాడు ఆ నోళ్ళన్నీ అన్న నోళ్ళన్నీ అలాగా ఆశ్చర్యపోతాయి నోళ్ళు పెడతాయి వీడు గాడు అనుకున్న ఏంద్ర ఇంత పొజిషన్లోకి వెళ్ళాడు వచ్చాడు అనుకున్న ఏంద్ర వీడు ఇంత ఇంత ఘనకార్యాన్ని సాధించాడని దేవుడిని ఎడల చూపేటువంటి కార్యాలను బట్టి వాళ్ళ నోళ్లు మూతబడతాయి వాళ్ళ తలలో దించతాయి ఎంతమందికి విశ్వాసం ఉంది కహాని చెబుతున్నానా భక్తులు అలా చేయలేదన్న తండ్రి విరిగి నలిగిన హృదయము గలవారికి వారికి యహోవాస్ అలాంటి హృదయం దావీదు కలిగి ఉన్నాడు యోసేపు కలిగి ఉన్నాడు దేవుడు వారిని ఎత్తిపట్టాడు ఈరోజు ఆయన బిడ్డగా నా కుమారి కుమారుడా నా తల్లి తండ్రి అక్క చెల్లి తమ్ముడు అన్న ఎలాంటి చేదైన అనుభవాలు ఉన్నా డోంట్ వరీ డోంట్ వరీ అనేవాళ్ళ నన్నమే కృంగిపోవా నీ పిల్లలు తిడుతున్నారా నీ దేన స్థితిని బట్టి నువ్వు శుభకార్యాలకు వెళ్ళిన దగ్గర అవమానపరుస్తున్నారా ఓకే ఓకే అవన్నీ తీసుకోరా తీసుకో తీసుకో తల్లి తీసుకో తీసుకోనైనా తీసుకో స్తోత్రం చెప్పుకో గుర్తుపెట్టుకో రేపు అవన్నీ మధురమైన జ్ఞాపకాలుగా మారబోతున్నాయి నీకు నువ్వు ఏ కార్యాలకి వెళ్ళిన దగ్గర అవమానపరిచారా డోంట్ వర్రీ తీసుకోవాన్ని తీసుకోవాన్ని గుర్తుపెట్టుకో గుర్తుకో గుర్తు అవన్నీ నీకు తీయని జ్ఞాపకాలుగా మారబోతున్నాయి అవి నాకు వద్దు అనుకుంటే మరి రేపు మధురమైన జ్ఞాపకాలు ఏముంటాయి నీ జీవితంలో చెప్పు అవి అనాలి వాళ్ళు నువ్వు వినాలి ఆయన వినాలి నిన్ను ఎత్తిపట్టాలి పట్టాలి నీకు అదొక మధురమైన అనుభవంగా మిగిలిపోవాలి ఈ మాట ఎంతమందికి అర్థమైంది చేతులు ఎత్తండి వాడా వాడుత గాలుడు వాడు తాగుబోతాడు వాడుత తిరిగిపోతాడు వాడు ఒక ప్యాకటగాడు వాడు డ్రగ్ ఇస్టు ఏమి ఇష్ట డ్రగ్స్ట్ డ్రగ్ వాడు పనిగాడు వాడు ఉరకపోయేవాడు వాడు వాడు బతుకు మారిద్దా నువ్వు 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 డ్రింకర్వే నువ్వు తాగుడు అలవాటు పడ్డావు కానీ నీ గుండెల్లో కూడా మారాలని ఉంది కానీ మానలేకపోతున్నావు నీకు ఈరోజు శుభవార్త అలా నిన్ను అవమానంగా మాట్లాడిన వాళ్ళందరి ముందు నీవు తల ఎత్తుకొని తిరగాలి అంటే దానిని జయించే బలం ఇచ్చే ఏసు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు రమ్మని దా నా లైఫ్ కూడా బాగుపడిద్దా నా పాపాలు కూడా ఏసు క్షమిస్తాడా నన్ను కూడా ఆశీర్వదిస్తాడా నాకు కూడా బెటర్ లైఫ్ ఉందా ఉంది ఉంది నువ్వు విశ్వసిస్తే ఇది నిజం నేను ఎదుర్కొన్న అవమానాలు నేను సాక్ష్యం ఇస్తున్న అవమానాలు ఎదుర్కొన్న చాలా ముఖం మీదనే దూషించాను ఒకసారి సింగల్ కూర్చొని నేర్చుకునేవాడిని మరి నేను పాటలు దేవుని ఇచ్చిన పాటలు రాసుకుంటానంటే ఆ అనుభవాల్లోంచి వచ్చిన ఆ తలంపులు పరిశుద్ధాత్మ దేవుడు ముందు అనుభవాలు నేర్పి తర్వాత తలంపులు ఇచ్చి అవే పాటలు చేయించాడు ఆయన చేసిన కార్యం నేను ముగిస్తున్నాను మీరు జాగ్రత్తగా ఈ మాటలు తీసుకోండి నేను ఫేస్ చేశాను అనుభవాలు కానీ ఈరోజు దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను దేవునికి మహిమ కాక హల లు నా జీవితానికి మార్పు ఉంటుందా నా బ్రతుకు కూడా బాగుపడిద్దా తప్పకుండా బాగుపడిద్దే బాగు చేసేవాడు ఆయన ఉన్నాడు నా టోటల్ ఫ్యామిలీకి చెప్పాను డోంట్ వరీ వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారని కృంగిపోతున్నారా నిరాశపడుతున్నారా మనకి దేవుడు లేడా ఆయన వినట్లేదా బాధపడకండి ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి అన్నీ రివర్స్ అయితే చూడండి చెప్పా చెప్తూ వచ్చా ఫ్యామిలీకి చెప్తూ వచ్చాను ఈరోజు అది చూస్తున్నప్పుడు వాళ్ళు కన్నీళ్లతో దేవుని వైపు చూడటం తప్ప ఇంకేం చేసేది లేదు క్రియేనబిందా మీ అనుభవాలు అలా మారుతాయి నా దేవుడు చేస్తాడు అన్ని ఉన్నోళ్ళని దగ్గరకు తీసుకొని ఏమీ లేదని నేను నెట్టారా నీకేసై ఉన్నాడు ఆయన ఉన్నాడు నీకు నీ పక్కన ఉంటాడు వాళ్ళు కాదు వాళ్ళ తాతలు పరిగెత్తుతారు నీ దగ్గరికి డోంట్ వరీ డోంట్ వై ఈ చివరి కూటంలో ఈ వాగ్దానాలు తీసుకోను విశ్వాసంతో తీసుకో ఎన్ని శరీర సంబంధమైన అనుకోవద్దు ఆత్మ సంబంధంగా ఉన్నాయి కొన్ని గాయాలు శరీర సంబంధంగా ఉన్నాయి కొన్ని గాయాలు అన్ని కట్టి చెదనిన గుండెల్ని ఆదరించి వాడు నా దేవుడని సాక్ష్యం ఇస్తున్నాను అయితే ఒక్కటి షరతు నీవు దేవుణ్ణి ఆశ్రయించు దేవుని వైపే చూడు నా ఏ వైపే చూడు ఆయన చెప్పిన మాట విను ఆయన్ని తెలుసుకో ఆయన్ని కలుసుకో ఆయన చెప్పిన మాటలకు లోబడు బాగుపడతాం